The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
మళ్ళీ ఎవరికో తెలియని కొత్త మొహాలకు పంపించి ఫోన్లు నొక్కాలట, నొక్కితే వస్తుందట. ఆ మాయలో పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. పడిపోకుండా చూడాల్సింది ఎవరు? మీరు. ఒక అమ్మాయి, ఒక ఆవిడ ఎక్కడైనా పడిపోతుందా మాయలో అంటే మాయలో పడకుండా ఆపాల. ఇలాంటి వాళ్ళు జీవితంలో ఎన్నో మంది మాయగాళ్ళు వస్తారు. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టండి. ఇక్కడేం జరిగిపోయింది మీకు ఎందుకు? టీవీలో ఇటు ఏదో ఒకటి వస్తుంది, పేపర్ తీస్తే ఏదో ఒకటి, అక్కడ మోసం జరుగుతుంది. నీ కళ్ళెదురు జరిగినటువంటి సత్యం అంటే నువ్వు చూడకూడదా? ఒక ధనవంతుడి పిల్లలతో సరిసమానంగా బూటు షూటు వేసుకొని ఇలాంటి బ్రహ్మాండమైన స్కూల్కి వచ్చినటువంటి నీ పిల్లడు నీకు సాక్ష్యం కాదా అని అడుగుతున్నాను నేను. నీ కళ్ళెదురు కనిపిస్తుంది, నీ పిల్లడే నీకు సాక్ష్యం. ఇప్పుడే కూర్చొని ఎంత హాయిగా భోజనం తిన్నారు. ఆ భోజనం, ఈ స్కూలు, ఆ డ్రెస్సు, ఆ ఆడికి ఇచ్చినటువంటి యూనిఫామ్, బూటు, బెల్ట్, కంప్యూటరు, సంతోషం, ఆ టీచర్లు, ఇదన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నీకు సాక్ష్యం కదా. టీవీలో కనిపించిన బొమ్మ నీకు సాక్ష్యమా? ఇంటికి వచ్చిన తెలుగుదేశంలో దగులుబాజీ గాడు నీకు సాక్ష్యమా? ఆడు సిలిండర్ ఇస్తాడు నీకు? అది నమ్మి ఎవరైనా చెప్పి గొయ్యిలో పడిపోతే మీరు పడిపోతారా? ఇవి సాక్ష్యాలు కాదా మీకు? మీరు ఈ చైతన్యం అంతా మీ నుంచి రావాలని కోరుతున్నా. నాకు గెలిపించడం ఎంత, నాకు గెలిపించకపోయినా సరే వైఎస్ఆర్ పార్టీ వస్తే మళ్ళీ ఇదే పద్ధతిని ప్రభుత్వం నడుస్తుంది. నేను గెలవడం అనేది ఎందుకు, ఎన్నిసార్లు గెలుస్తాను? ఇంకా 25 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేని. అందుకే నేను ఇప్పుడే చెప్పారు కదా, సరే నేను రెస్ట్ తీసుకుంటాను, ఇంకా ఈసారి ఆగిపోతాను, ఎవరికో పెడదాములే పెట్టి సాయం చేద్దాం, పార్టీ పని చూస్తానంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలేదు. నేను చాలా చిన్నప్పుడే వచ్చేసాను రాజకీయాల్లో. 33 సంవత్సరాలకు నేను మంత్రి అయిపోయాను ఏకంగా. 33 వేలు అంటే ఇప్పుడు సత్యనారాయణ అంతకంటే చిన్న వయసులోనే మంత్రి. సత్యనారాయణ ఎంత వయసు ఉంటారు? 33 ఉంటా? ఇప్పుడు సత్యనారాయణ అప్పుడే నేను మంత్రి, ప్రభుత్వం నడిపోయింది, ఇంట్లోనే ఉన్నాను. ఏం విసుగు కదా, మరి అన్నీ వదిలేసి తిరిగాం కదా. అందుకోసమే నేను మానేద్దాంలే ఈసారి అన్నాను. లేదు అన్నా, ఈసారి ఒకసారి పోటీ చేయి, నెక్స్ట్ టైంకి నేను ఆలోచిద్దాంలే, ఈ ఒకసారికి మాత్రం నువ్వు పార్టీ కోసం చెయ్యి అని ముఖ్యమంత్రి అంటే మళ్ళీ తప్పదు కనుక నేను అప్పటికి ఇంకెస్తాను లేదు. మీ అందరూ ఏమంటే అది చెప్తాను అతనికి. ఇప్పుడు నేను మానేద్దాం అంటే మీరు బాగుందనంటే మీరు ఇలా అన్నారని మాట చెప్పి నేను కూడా మానేస్తాను. మానొద్దు అని అంటే మా వాళ్ళందరూ మానొద్దు అని అన్నారని చెప్తాను. ఏం చెప్తాము?